అంటే ఈ మధ్యలో చదువుకున్నటువంటి చదువుకు, విద్యకు, చేస్తున్నటువంటి పనులకు ఎటువంటి సంబంధం లేకుండా ఆ కార్పొరేట్ ముసుగులో బతుకున్నటువంటి ఈ లైట్లు హంగుల పట్ల, లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్ల పట్ల ఏదో చిన్న చదువు చదివేసి ఆ పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు చేసేటువంటి అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అక్కడ ఉండే మేనేజర్లు కావచ్చు, హెచ్ఆర్లో ఉన్నటువంటి పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళతో మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు మేడం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే తల్లిదండ్రులంతా కూడా ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి ఏజ్ డిఫరెన్స్ బాగా ఉంటుంది.
హ్మ్.
మినిమం వాళ్ళంతా కూడా ఫార్టీ ఫిఫ్టీస్ ఉంటారు. It's comes under marital affairs.
హ్మ్.
Even though పెద్ద ఏజ్ ఉన్నా సరే ఆ ఏజ్లో ఎవరన్నా బయట కనపడితే మాత్రం అన్ననో, తండ్రి గారో, లేదంటే పెద్ద నాన్ననో, మామయ్యనో అని పిలుస్తాం.
హ్మ్. హ్మ్. పిలుస్తాం.
కానీ వేరే వర్క్ విషయంలోకి వచ్చేసరికి తను నాకు ఏమైనా ప్రమోషన్ ఇస్తారా, లేదంటే ఇంకేమైనా వర్క్ బర్డెన్ తగ్గుతుందా, లేదంటే వాళ్ళతో ఉండడానికి ఈ సెక్సువల్ హెరాస్మెంట్ కాకుండా సెక్సువల్ బాగా కనెక్ట్ అయి ఉంటుంది మేడం.
<chuckles> ఆ!
దాంట్లో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. వాళ్ళ గురించి ఏం చెప్తారు? ఈ రంగుల ప్రపంచంలో ఈ యొక్క బ్యూటిఫుల్ అందంలో కనిపించేటువంటి పబ్బులు కావచ్చు, డిస్కోలు కావచ్చు, రమ్ములు కావచ్చు, జిన్నులు తాగేటువంటి మైకంలో చేస్తున్నటువంటి పనులకు ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి? వాళ్ళు పని కోసం వెళ్ళట్లేదు అంటే పని కోసం వెళ్తున్నారు, కానీ after the work they are doing very malicious పని చేస్తున్నారు.
అవును. హ్మ్.
వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
ఇది ఆహ్, ఎప్పటినుంచో ఇలాంటివి జరుగుతున్నాయి.
ఓకే,
ఎన్నో డిపార్ట్మెంట్స్‌లో జరుగుతూనే ఉన్నాయి ఇవన్నీ.
అవును,
ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి నిమిషంలో బయటకొస్తుంది.
ఎస్, అవును,
హాఫ్ మినిట్‌లోనే బయటకొస్తుంది. ఇప్పుడు మీరు స ఈ ప్రైవేట్ రంగాలన్నారు గాబట్టి, వీటిలల్లో ఏంటంటే బెదిరింపులుంటాయేమో ఇంటర్నల్‌గా.
ప్రైవేట్, అవును,
అవి పక్కవానికి తెలియకుండా హెరాస్మెంట్.
అవును,
కొంతమంది చెప్తాను బాడీ లాంగ్వేజ్
ఎస్, అవును,
అంటుంటారు. అది మనకి దుడుకు ఒక ఆహ్, ఇదొస్తుంది లోపల నుండి.
ఓకే,
అరే భయ్ క్యా ఎందుకు బెదిరిస్తున్నాడు? ఏంది ఇట్లయింది?
ఆ సైన్స్ డిఫరెంట్,
ఆహ్, కదా! ఇప్పుడు అదే పలకరింపు అన్నామనుకో, అదొక పలకరింపు.
అవును,
నిమిషానికొకసారి, ఐదు నిమిషాలకొకసారి అట్లా అన్నాడనుకో, అది లోపల నుండి భయం పడుతుంది. ఎందుకు ఇట్లా బెదిరింపుగా ఇట్లా అంటున్నాడు. ఇంకోటి అంటారు ఒక్కొక్కసారి బెదిరింపు నాలుక మడతేసి.
అవును,
అంటే ఆహ్, ఇట్లా ఉద్యోగాలు చేసే దగ్గర మాట్లాడితే వినపడతాయి గదా!
అవును,
వాడు వీడు చూడకుండా ఎవడో ఒకడు వెనక వెళ్ళి నుంచొని ఆహ్, సపోజ్ అవతల మనం నిలబడ్డాము.
అవును,
ఇక్కడ ఒకళ్ళున్నారు. మనం అక్కడెళ్ళి మాట్లాడితే ఆ సైగ చేస్తే వీళ్ళకి కనిపిస్తుంది. వీళ్ళు వెనక్కెళ్ళి సైగ చేస్తే వాళ్ళకి కనిపిస్తుంది.
ఎస్,
అట్లాంటివి కూడా నేను నా దృష్టికొచ్చాయి. మరి అట్లా బెదిరించడం. తర్వాత వర్క్‌లో గూడా అంటే మీరు చెప్పింది నిజమైతే మేబీ అక్కడ ఆహ్, నీకు ప్రమోషన్ ఆపేస్తాను.
ఎస్,
లేకపోతే వాళ్ళు సీనియర్స్ కాబట్టి ఆహ్, ఒక్కొక్క ఫ్లోర్‌కి ఒక్కొక్క హ్మ్, సీఈఓలు వాళ్ళు ఉంటారు కాబట్టి మేనేజర్‌లు.
ఉంటారు,
వాళ్ళు కింగులనమాట.
ఎస్,
వాడు గూడా ఒక ఎంప్లాయే.
అవును, ఆ కంపెనీకి, అవును,
కదా!
ప్రతి పెద్దోడికి వాడి కింద ఉన్నాడు ఏమంటారు చులకన చులకన అయిపోతుంది.
చిన్న చులకన.
అక్కడ వాడి పవర్ ఉపయోగిస్తాడు అనమాట.
ఓకే.
దయచేసి అలా చేయకండి, మీకు ఎంత పెద్ద చెడ్డ పేర్లు వస్తున్నాయో చూడండి.
ఎస్.
కాబట్టి వాళ్ళు అట్లా చేయడం వల్ల వీళ్ళు ఏం చేస్తారు, నిజానికి అమ్మాయిలు అయితే అప్పుడప్పుడు జాబుల్లో చేరిన వాళ్ళని వాళ్ళు అలా టార్గెట్ చేయొచ్చు. వీళ్ళు భయపడి మేబీ లొంగుతున్నారేమో.
ఎస్, స్టడీ చెప్తోంది మేడం, డెబ్బై శాతం పైగా స్టడీ చెప్తా ఉంది.
అదే. అదే. చూడండి మరి అది వీళ్ళకి తెలియటం లేదా? వాడిచ్చాడా ఉద్యోగం?
ఎస్, నీ టాలెంట్
లేదు కదా, ఇవ్వలేదు. ఇప్పుడు వాడు కూడా అక్కడ ఒక ఒక సర్వెంటే, నేను ఎంప్లాయ్ అన్నాను ఇక్కడ,
అవును, సహోద్యోగి. ఎస్,
అందరూ సర్వెంట్సే వీళ్ళు అక్కడ. అంటే ఒక సంస్థకి పనిచేసే వాళ్ళే వీళ్ళందరూ, సర్వీస్ చేస్తున్నారు, వీళ్ళ సర్వీస్ని అందిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. అవును
సో వీళ్ళందరూ కూడా ప్రైవేట్ సర్వెంట్స్ అయినప్పుడు స్థాయిలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను, మీరు యాంకరింగ్ చేస్తున్నారు, మీ మీ మీకన్నా ఇంకొక స్థాయి ఏదన్నా ఉందంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. యాజ్ ఏ వన్ ఇయరో టూ ఇయర్సో ఒక యాంకర్గా సీనియర్గా వాళ్ళకి మీరు ఏదన్నా ఒకటి చెప్పచ్చు, చెప్పాలి.
అంతే.
అదే కాకుండా దౌర్జన్యం చేశారనుకోండి, వాళ్ళు వాళ్ళ వాళ్ళకన్నా కింద స్థాయిలో ఉంటే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తారు.
అవును. నో.
ఇది ఇది చైన్ ఇలా వెళ్తుంది అనమాట.
అవును.
కాబట్టి ఎవరైనా సరే ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళు ముందు ఒక ఆదర్శమైనటువంటి బిహేవియర్ ఉండాలి.
ఎస్.
కింద తన కింద ఒక వంద మంది ఉంటే వంద మందికి ఆయన సీనియర్ అని కొంచెం భయపడుతూ కొంచెం రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు కాపాడుకోలేకపోతున్నారు?
అవును.
అక్కడ నువ్వు గొప్పతనం, నీ యొక్క లీడర్షిప్, నీ యొక్క సీనియారిటీ, నీ యొక్క పదవి ఇవన్నీ చూపిస్తూ ఇంకా బెదిరింపులు చేస్తున్నావు. ఆడపిల్లల్ని ఏదైనా లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేస్తే అది కూడా ఎంత తప్పు. వాళ్ళు నువ్వు అందరూ ఆ సంస్థకి పనిచేయడానికి వచ్చారు, నువ్వెవరు వాళ్ళ మీద దౌర్జన్యం చేయడానికి?
అవును అవును.
చేయొద్దు కదా. ఇప్పుడు ఆ అమ్మాయి ఇవాళ జాయిన్ అయినా, నువ్వు పదేళ్ల కిందట జాయిన్ అయినా, ఇద్దరు ఆ సంస్థకి పని చేయడానికే వచ్చారు. నీ ఎక్కువ ఏం లేదాడ.
ఎస్.
కాకపోతే వీళ్ళందరినీ నడిపించుకుని వెళ్తున్నావు నువ్వు, అది నీకు ఇచ్చారు ఆ పదవిని, నువ్వు ఇంకా ఇంకా మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి.
అవును
అంతేగాని దాన్ని చెడుకు ఉపయోగిస్తున్నావు. ఒక ఆడపిల్లల్ని శీలాన్ని దోచుకోవడం అనేది ఎంత దారుణమైన విషయం. ఆ అమ్మాయి మళ్ళీ రేపొద్దున్న స్వచ్ఛమైన జీవితం గడపాలి, ఆమె కుటుంబంలో ఎటువంటి గొడవలు రాకుండా ఉండాలంటే మరి అందరూ కూడా పవిత్రంగానే పెళ్లి చేసుకోవాలి కదా.
అవును. ఎస్, కన్యాదానం అంటారు కదా, కన్య.
మరి అవ కదా కన్య అంటే ఏంటి?
ఎస్, కన్యను దానం చేయడం.
వాళ్ళు కన్యలు అవుతారా అప్పుడు?
ఎస్.
అవ్వరు కదా. ఏమంటారు వాళ్ళని అప్పుడు?
అవును.
కన్యాదానం ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది అమ్మాయిలు కన్యలుగా పెళ్లి చేసుకుంటున్నారు? వాళ్ళు ఆత్మసాక్షిగా జవాబు చెప్పుకోండి.
అవును.
ఎందుకు మనం మనం అలా తయారవుతున్నాం? యాక్సిడెంటల్గా తయారవుతున్నారా? జాన్బూజ్కే మీరు కావాలని తయారవుతున్నారా? మీరు నిర్ణయించుకోండి, ఆలోచించుకోండి. యాక్సిడెంటల్గా మీరు తయారవుతున్నారంటే అక్కడ అక్కడ పరిస్థితులు ఏంటి? ఎందుకు మీరు మీ యొక్క వర్జినిటీని కోల్పోవాల్సి వస్తుంది? అది మీరు ఆ గీత దాటకూడదని మీరు అనుకోవాలి.
లొంగిపోవాలి. ఎస్.
వాడు బెదిరిస్తున్నాడు, ఎవరు బెదిరించడానికి? ఇంకా హైయర్ అథారిటీస్కి మీరు కంప్లైంట్ ఇవ్వండి, కో ఎంప్లాయీస్కి అందరికీ కంప్లైంట్ ఇవ్వండి.
అవును అవును.
నిమిషమే వాడు రాజీనామా చేసి పారిపోవాలి అక్కడి నుంచి.
ఎస్.
వాడిని ఎందుకు ఎంకరేజ్ చేసి లొంగుతున్నారు? మీ మీ ప్రమోషన్స్ ఆపడానికి, మీ శాలరీస్ ఆపడానికి, మీ పనిష్మెంట్లు ఇవ్వడానికి అతనికి రైట్స్ ఉండవు అక్కడ.
అవును,
ఉండవు. వర్క్ పరంగా రైట్స్ ఉంటాయి తప్ప ఇలాంటి వాటికి రైట్స్ ఇచ్చారా?
చెప్పడానికి. No.
చె- నాకు తెలియదు. చెప్పండి, ఎక్కడన్నా రైట్స్ ఉన్నాయా?
No, no.
ఎవరు ఎవరు అలాంటి రైట్స్ ఎవరు? ఇంకా పైన వాళ్ళు వాళ్ళు ఎందుకు వీళ్ళకి రైట్స్ ఇచ్చి కూర్చుంటే?
ఎగ్జాక్ట్.
అవసరం లేదు. అమ్మాయిలు ఇది తెలుసుకోవాలి. ఇది ఇందాక నేను చెప్పాను ఒకటి, ఇష్టం లేకపోయినా భయపడి ఆ లేకపోతే బెదిరింపులకు భయపడో లొంగిపోయారు అని అంటే కాదు, అక్కడ వీళ్ళకి కొంచెం అంత ఇష్టం కూడా ఉంటుంది.
ఓకే.
దాన్ని వీళ్ళు జయించగలగాలి. నువ్వు అసమర్థుడట, ఎందుకురా ఫెయిల్ అయ్యావు అంటే యా, ఒక ఆట ఆడుతున్నాం, ఎందుకురా నువ్వు అందులో ఓడిపోయావు ఆడు అడ్డం వచ్చాడు అన్నాడు.
ఓకే.
అవునా?
అడ్డం వచ్చింది.
నీకు చేతగాక వాడెవడో అడ్డం వచ్చాడంటావేంటి?
నువ్వు ఆపు- ఆవు. అయా.
నువ్వే నీ ఎఫిషియన్సీ నువ్వు చూపించలేదు అక్కడ.
అవును.
చూపించాలి కదా.
ఉమ్,
అక్కడ కూడా నీ అయిష్టాన్ని నువ్వు చూపించలేదు. వాడు మీద చేసాడు, లేకపోతే క- బెదిరించాడు, హెరాస్మెంట్ చేశాడు. నువ్వు నీకు తెలుస్తుంది కదా, అంతా ఎందుకో తెలుస్తుంది కదా.
అవును.
తెలిసినప్పుడు నువ్వు మ- దూరంగా ఎందుకు వెళ్ళట్లేదు, అందరికి ఎందుకు చెప్పట్లేదు అంటే నీకు కూడా ఇష్టమే అది.
ఓకే.
ఇష్టమే, అందుకనే వెళ్తున్నావు నువ్వు.
ఉమ్, అవును.
ఇది తెలుసుకోండి అమ్మాయిలు. ఆనక నీ భర్తకి నీ మీద అనుమానం వస్తుంది ఏదో ఒక రోజు, నీ గతము మళ్ళీ ఎప్పుడో బయటకు వస్తుంది.
ఓకే.
వచ్చినప్పుడు ఆ భర్తకు తెలిసినప్పుడు ఏమవుతుంది? మ- దా- రాముళ్ళు దేవుళ్ళు ఎవ్వరూ లేరు. ఆ ఓకే అమ్మా నువ్వు మంచి పని చేసావు, నేను ఇప్పుడు క్షమిస్తున్నాను ఎవడు అండు, గెడౌట్ అనే అంటాడు.
ఎస్.
ఆ పోతే పోనీ ఈడు కాకపోతే ఇంకోడు అని అనుకుంటే మీ యొక్క ఆత్మాభిమానము, మీ వ్యక్తిత్వము, మీ యొక్క గౌరవము మీ చేతులతో మీరే మంట కలుపుకుంటున్నారు. అంటే ఒకటితో తిరిగితే పోతుందా అంటే మీ చేతులతో మీరే ఇవన్నీ కోల్పోతున్నప్పుడు మరి ఆ ఒకటితో తిరిగినప్పుడు తిరిగినందుకే కదా ఇవన్నీ పోయాయి.
అవును.
అలాంటప్పుడు పవిత్రంగా భర్తతోటే జీవితము, భర్తతోనే మనము సంసార జీవితం చేయాలి, మంచిగా ఒక ఫ్యామిలీగా ఉండాలి అని మీ అందరికి ఇష్టమేనా అని వంద మందిని అమ్మాయిలను అడిగితే వంద మంది ఆ ఓకే ఎస్ అంటారు.
ఉమ్,
కానీ మరి ఇలాంటి వాటికి ఎందుకు వెళ్తున్నారు?
అవును.
ఈ ప్రశ్నకు జవాబు ఎవరన్నా నాకు చెప్పగలరా?
ఉమ్.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.